Yeah, you know what I'm saying? Send it to my phone, send it to my phone.
Hi guys, welcome back to my channel Magics by mom. చాలా క్రేజీ రెసిపీతో నేను ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? పాలక్ పనీర్ రెసిపీ. చూడండి ఎంత క్రీమీగా టేస్టీగా ఉన్న ఈ పాలక్ పనీర్ రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా రెస్టారెంట్ వేలో ఎలా చేసేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. If like my video, please subscribe to my channel అండి, support me and join with me now. ముందుగా ఈ పాలక్ పనీర్కి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పాలకూర తీసుకోవాలి, అంటే అప్రాక్సిమేట్లీ మూడు నాలుగు కట్టలు. ఇది శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత మనం మరిగే వాటర్లో దీన్ని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. నీళ్ళు మసులుతున్నాయి. ఈ పాలకూర మనం ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, మేబీ హార్డ్లీ ఫైవ్ మినిట్స్లో మనకి మగ్గిపోతుంది. చూడండి వెంటనే కలర్ మారిపోయింది, మగ్గిపోయింది. ఇది ఎక్కువసేపు ఉంచకండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే మన కలర్ మారిపోతుంది కాబట్టి వెంటనే దీన్ని డ్రైన్ చేసేసుకుందాం. ఇదే బాండ్లీలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత షాజీరా, ఇప్పుడు అల్లం ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక కట్ట, ఒక రెండు మూడు ఆనియన్, రెండు టొమాటోస్ కూడా వేసుకున్నాను. మన గ్రేవీ కావాలి కదా, అందుకనేసి నేను టొమాటోస్ని వాడుతున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని కొంచెం మగ్గబెట్టుకోవాలి. ఒకసారి పచ్చివాసన పోయిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న పాలకూర, దాని తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మరి ఎక్కువ కలర్ మారిన అవసరం లేదండి. చూడండి ఈ స్టేజ్లో మనం దీన్ని కట్టేసి చల్లారనిచ్చుకోవాలి. ఉడికించిన పాలకూర నేను మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు వరకు మగ్గబెట్టుకున్న ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా దీంట్లో వేసి ఒకసారి మెత్తగా రుబ్బుకుందాం. దీంట్లో మనం ఒక పావు స్పూన్ ఉప్పు కూడా వేద్దాం, ఎందుకంటే మనకి మిక్చరు ఉప్పు లేకపోతే సప్పసప్పగా ఉంటుంది కదా, అందుకనేసి ఉప్పు యాడ్ చేశాను. దీనివల్ల మనకు టేస్ట్ ముక్కలకి అన్నిటికీ చక్కగా పట్టు. ఇదే బాండీలో రెండు స్పూన్లు ఆయిల్, కొద్దిగా జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి, ఒక రెండు బేలీవ్స్, బిర్యానీ ఆకు. ఇప్పుడు చిన్నగా తరిగిన ఆనియన్, చిన్న చిన్నగా తరిగిన ఆనియన్ వల్ల మనకు అక్కడక్కడ క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు. ఇది మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత మన పేస్ట్ సిద్ధం చేసుకున్న పేస్ట్ దీంట్లోకి వేసేసుకుందాం. చూడండి మన పాలకూర పేస్ట్ సిద్ధమైపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి వేసేద్దాం. ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ రంగు వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం పేస్ట్ దీంట్లో వేసేసుకుందాం. పేస్ట్ వేసుకున్నాక ఒకసారి చక్కగా కలుపుకుందాం.
చూడండి ఎంత మంచి గ్రీన్ కలర్లో ఉందో మనకు. దీంట్లో మనకు టొమాటోస్, ఆనియన్స్, అల్లం అన్నీ చక్కగా కలిసిపోయాయి. ఉప్పు కూడా వేసాం కదా తగినంత. ఒకసారి మనం పనీర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాం. నేను two hundred grams fresh paneer తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ ధనియా పొడి వేసాను, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. జీరా పౌడర్ ఇది కూడా హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, నేను కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఈ కసూరి మేతిని కూడా వేసుకుందాం. ఇది అస్సలు మర్చిపోద్దండి, దీనివల్ల మనకు చాలా కమ్మని వాసన వస్తుంది, మన పాలక్ పనీర్ ఇంకా రుచిగా ఉంటుంది. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, నేను అందుకు కారం వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలుపుకుందాం. చక్కగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం సిమ్లో ఉడకనిద్దాం. ఇది అడగంటకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోద్దాం మనం. అప్పుడు మనకు ఈ పొడులన్నీ మనకు చక్కగా కలిసిపోయి మంచి అరోమా వస్తుంది. చూడండి కలర్ కూడా మంచిగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూడండి మన పన్నీర్ కలర్ మారింది కదా. ఇప్పుడు మస్ట్ ఇంగ్రీడియంట్ క్రీమ్. దీనివల్ల మనకు ఆ రిచ్నెస్ వస్తుంది మన డిష్కి. కంపల్సరీ క్రీమ్ని మాత్రం మర్చిపోద్దండి. ఒకవేళ క్రీమ్ లేదనుకోండి, ఇంట్లో మనం కలెక్ట్ చేసిన పాలమీగడ ఉంటుంది కదా, అదైనా ఓకే. ఇది వేసిన తర్వాత మనం ఒకసారి దీన్ని కలుపుతాం. చూడండి ఎంత కమ్మని స్మెల్ వస్తుందో. నా ఛానల్ మొదటిసారి చూసినట్లు అయితే మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది రెండు నిమిషాలు మనం మూత పెట్టి మగ్గనిద్దాం. ఇది మనం ఆయిల్ పైకి తేలేంత వరకు మనం చక్కగా ఉడికించుకోవాలండి. చూసారా, చక్కగా ఆయిల్ తేలిపోయింది కదా, అంటే ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం మసాలా అంతా ఉడికిన తర్వాత పనీర్ క్యూబ్స్ని రెడీ చేసేసుకున్నాం కదా, అవి దీంట్లో కలిపేద్దాం. పనీర్ క్యూబ్స్ వేసేద్దామా? ఆగండి ఆగండి ఆగండి, అన్ని పనీర్ క్యూబ్స్ వేసేస్తే మనీ మనకు డెకరేషన్ ఎలాగండి? ఈ మూడు పనీర్ క్యూబ్స్ ఎత్తి పెట్టుకుందాం మనం. తర్వాత మనం దీనికి డెకరేషన్ చేయడానికి మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ మిక్చర్లో మనం two hundred grams paneer add చేస్తాం. ఇలా పనీర్ యాడ్ చేసిన తర్వాత మన మిక్చర్కి పనీర్ బాగా కోట్ అయ్యేటట్టు కలుపుకుందాం.
చూడండి ఎంత గ్లోగా ఉందో ఈ కర్రీ. చాలా హెల్తీ కూడా. మనం పాలకూర రెగ్యులర్గా తీసుకోవాలి. మనకి పాలకూరలో B six, B twelve vitamins ఉంటాయి కాబట్టి మనం పాలకూర at least weekly once or twice తీసుకుంటే మనకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అదేంటది పనీర్ కర్రీలో గరం మసాలా మర్చిపోయారనుకుంటున్నారా? లేదండి, అది లాస్ట్ ఫైనల్ స్టెప్ గరం మసాలా. ఈ గరం మసాలా మనకు ఫైనల్లో వేస్తేనే ఆ స్మెల్ మనకి దీనికి చక్కగా సరిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనకు మసాలా కర్రీలో గరం మసాలా కొంచెం యాడ్ చేసుకున్న ఫస్ట్లో మనం ఫైనల్గా కొద్దిగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా చక్కగా మంచిగా వస్తుంది బయటికి. పన్నీర్ ముక్కలు విడిపోకుండా విరగకుండా చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. టేస్ట్ సంగతి అయితే చెప్పనక్కర్లేదండి, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇవ్వచ్చు, అంత చక్కగా పర్ఫెక్ట్గా కుదిరింది. మీకు ఇంకా నమ్మకం కుదరట్లేదా? అది ఎందుకు అంతే ఆలస్యం అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇదండి మన ఇవాల్టి రెసిపీ పాలక్ పనీర్. ఇది మనం సర్వింగ్ డిష్లోకి తీసేసుకుందాం. స్టవ్ కట్టేసిన తర్వాత మనం ఈ డిష్ని మన సర్వింగ్ డిష్లోకి తీసేసుకుందాం. ఫైనల్ టచ్ మన క్రీమ్. మనం క్రీమ్తో చక్కగా గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని గ్రేట్ చేసుకొని గార్నిష్ చేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీ అయిన పాలక్ పనీర్ రెడీ. ఇంకెందుకు ఆలస్యం, కానీ చేద్దాం పదండి. If you like my video please support me, subscribe to my channel అండి. ఒక లైక్ వేసుకోండి and share and comment your friends. Bye, see you again.